హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు పప్పు టమాటా చేద్దామండి. సింపుల్గా పప్పు టమాటా. మాకు సరిపడా కందిపప్పు తీసుకుంటున్నానండి. దీంట్లోకి టమాటాలండి ఇన్ని కావాలి. కొంచెం శనగపప్పు అండి. పప్పు కొంచెం వేయించుకోవాలండి. కొంచెం వేయించుకుంటేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం వేయించుకున్నాక కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి వండుకుందాం. చూద్దాం రండి. పప్పు ఉడుకుతుందండి. కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందామండి. ఈ పప్పు టమాటాలో ఆనియన్స్ వేయరండి. అలాగే మనం కర్రీస్లో వేసే కారపొడి కూడా వేయరు. పచ్చిమిర్చి కచ్చాపచ్చిగా దంచి వేస్తామండి. అందుకే పప్పు హైలైట్ అండి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మనం కూరలో వేసే కారపొడి వేయకోకుండా పచ్చిమిర్చి కచ్చాపచ్చిగా దంచి వేయండి అండి. టమాటాలు ఉడికినాక వేద్దాం. ముందర వేస్తే ఘాటు వచ్చేసిద్దండి, రూమ్లో ఉండలేము. ఇట్లా మంచిగా ఉడుకుతుందండి. టమాటాలు ఎక్కువ వేసుకోండి. పప్పు టమాటా అంటే టమాటాలు ఒక 2-3 వేసుకోవద్దు, టమాటాలు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కచ్చాపచ్చగా దంచిన పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువే పడతాయి. ఇట్లా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు గుత్తో లైట్గా మెదుపుకోండి అండి. తర్వాత తాలింపు వేద్దాము. తాలింపు వేసిన తర్వాత చూపిస్తానండి. దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసాను. ఈ వీడియోలు చూసి మళ్ళీ మా పిల్లలు అడుగుతున్నారు. కొన్ని కొన్ని సీక్రెట్స్ అన్నీ చెప్పేయాల్సి వస్తుంది. మళ్ళీ పిల్లలు మెంతులు అన్నిటిలో తినరండి. ఇట్లా పచ్చిమిర్చి దంచుకుని వేసుకోండి. తాలింపు వేసేటప్పుడు చూద్దామండి. ఎల్లుల్లిపాయలు కూడా ఇట్లా ఎక్కువే పడతాయండి. స్పూన్ ఆవాలు వేసుకుందామండి. జీలకర్ర, ఎల్లిపాయలు ఎక్కువే పడతాయండి కచ్చాపచ్చగా.
మన పప్పు టమాటా రెడీ అయిపోయిందండి. తాలింపు వేసుకునే ముందర మెదుపుకునేటప్పుడు మనం రాక్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్నాను. ఇది ఆవకాయ పచ్చడి అండి. మన ఛానల్లో ఇంకా పెట్టలేదు, పెడతాం చూడండి. ఈ వడియాలు మనం వేసుకున్నవి మన ఛానల్లో ఉన్నాయి. జంతికలు పెట్టాను చూడండి అండి. మన టమాటా పప్పు ఆవకాయ అండి. మన పప్పు టమాటా ఆవకాయ కాంబినేషన్ మట్టికి చాలా చాలా బాగుంటుందండి. మన తెలుగు వారందరికీ ఇష్టమైన పప్పు ఆవకాయ అండి. మన ప్రపంచం మొత్తం విస్తరించి ఉన్న మన తెలుగు ప్రజలందరికీ ఈ పప్పు, టమాటా పప్పు ఆవకాయ అంకితం అండి. మన తెలుగు ప్రజలందరికీ పప్పు ఆవకాయ అంకితం. వడియాలు మీరు కూడా ఇలాగే చేసుకుని వీలైతే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ గంట ఆన్ చేసి పెట్టండి అండి. నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయి. India telugu ruchulu. Thank you అండి. బాయ్.